అంజనాదేవి, కేసరి దంపతులకు శివుని అనుగ్రహంతో వాయుదేవుని అంశగా హనుమంతుడు జన్మించాడు. శివుడు మారుతిగా జన్మిస్తానని అంజనాదేవికి వరం ఇస్తాడు. ఒకరోజు వాయుదేవుడు శివుని శక్తిని అంజనాదేవి గర్భంలోకి బదిలీ చేయగా హనుమంతుడు జన్మిస్తాడు. చిన్నతనంలో హనుమంతుడు చాలా అల్లరివాడు. ఒకరోజు ఉదయం హనుమంతుడికి ఆకలిగా ఉన్నప్పుడు ఆకాశంలో ప్రకాశవంతంగా ఉన్న సూర్యుడిని చూశాడు. ఎర్రగా గుండ్రంగా ఉన్న సూర్యుడిని ఒక పెద్ద రుచికరమైన పండనుకుని దానిని తినాలనిపించింది. తన అపరమైన శక్తులను ఉపయోగించి క్షణాల్లో ఆకాశంలోకి ఎగిరాడు. హనుమంతుడు సూర్యుడిని మింగడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అది సూర్యగ్రహణం అని భావించిన దేవతలు భయపడ్డారు. దేవతల రాజు ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టాడు. దీంతో హనుమంతుడు స్పృహ కోల్పోయి క్రింద పడిపోయాడు. తన కుమారుడు గాయపడటంతో వాయుదేవుడు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ప్రతీకారంగా విశ్వం నుండి గాలిని నిలిపివేశాడు. దీనితో లోకాలన్నీ ఉక్కిరిబిక్కిరి అయ్యాయి. దేవతలు భయపడి వాయుదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి వచ్చారు. వాయుదేవుడి ఆగ్రహాన్ని శాంతింపజేయడానికి బ్రహ్మదేవుడు, ఇంద్రుడు మరియు ఇతర దేవతలు హనుమంతుడిని తిరిగి బతికించి అతనికి అనేక వరాలు ప్రసాదించారు. బ్రహ్మదేవుడు మరణం లేని వరం ఇచ్చాడు. ఇంద్రుడు తన వజ్రాయుధం కూడా హనుమంతుడికి ఎటువంటి హాని చేయదని వరం ఇచ్చాడు. వాయుదేవుడు, సూర్యదేవుడు, అగ్నిదేవుడు వంటి దేవతలందరూ తమ శక్తులలో కొంత భాగాన్ని హనుమంతుడికి ప్రసాదించారు. ఈ వరాలతో హనుమంతుడు అపరమైన శక్తులు మరియు అమరత్వం పొంది బలవంతుడుగా మారాడు. వీడియో నచ్చితే లైక్ చేసి మరింత కంటెంట్ కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.